Prashant Kishore ఉరఫ్ పీకే జగన్ మీద సంచలన జోస్యం చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏపీలో వైసీపీ ఓటమి పాలవుతుందన్నారు. అది కూడా భారీ ఓటమి అని బిగ్ సౌండ్ చేశారు. హైదరాబాద్లో జరిగిన పత్రికా కాంక్లేవ్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ జగన్ ఓడిపోతున్నారు అని అన్నారు. ఏపీ ప్రజలు మార్పు కోరుకుంటున్నారని అంటున్నారు. అందుకే జగన్ ఏం చేసినా ఓటమి తప్పించుకోలేరని అన్నారు. ఏపీలో టీడీపీ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడుతుందని తెలిపారు. పథకాల పేరిట డబ్బులు ఇస్తే ఓట్లు పడవని prashant kishore వ్యాఖ్యానించారు. సంక్షేమానికి అభివృద్ధి తోడైతేనే ప్రజల్లో నమ్మకం కలుగుతుందని వివరించారు. ఇలా పీకే జోస్యం వదిలారు. దీని మీద వైసీపీ మంత్రుల నుంచి గట్టి అటాక్ స్టార్ట్ అయిపోయింది. పీకే జోస్యాలు ఎవరు నమ్మరని మంత్రి అంబటి రాంబాబు ఘాటు జవాబు చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పీకే జోస్యం రెండు వేల పంతొమ్మిదిలో లగడపాటి రాజగోపాల్ జోస్యం లాంటిదే అన్నారు. దెబ్బకు లగడపాటి జోస్యాలు సర్వేలు మానుకొని సన్యాసం తీసుకున్నారని, ఇప్పుడు పీకే కూడా అంతే అని వ్యాఖ్యానించారు. మరో మంత్రి గుడివాడ అమర్నాథ్ అయితే పీకేని మాయల పకీర్ అని అభివర్ణించారు. ఆయన బీహార్లో చెల్లని రూపాయి అని, ఏపీలో చెల్లని రూపాయి చంద్రబాబు అని ఇద్దరూ కలిసి ప్రజలను మభ్యపెడుతున్నారు అని మండిపడ్డారు. పీకే జోస్యాలు నమ్మే సీను ఎక్కడా లేనే లేదని గుడివాడ అన్నారు. మొత్తం మీద చూస్తే పీకే చెబుతున్న జోస్యం మీద చర్చ మొదలైంది. ఇటీవలే పీకే బీహార్లో జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ తాను టీడీపీ ఎన్నికల వ్యూహకర్తగా పనిచేయటం లేదన్నారు. జస్ట్ కర్టెసీగా బాబుని కలిశాను అని అన్నారు. ఇంతలో ఏమైందో ఆయన హైదరాబాద్లో ఈ రకంగా స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు దీనికంటే ముందు పీకే చంద్రబాబు నాలుగు రోజుల క్రితం భేటీ అయి సుదీర్ఘంగా చర్చించారు అని ప్రచారం సాగుతోంది. ఈ చర్చలలో పీకే బాబుకు కొన్ని సూచనలు చేశారు అని కూడా వార్తలు వచ్చాయి. ఏపీలో చంద్రబాబు, పవన్ కలిసి మరిన్ని ఉమ్మడి సభలు నిర్వహించాలని కూడా పీకే సలహా ఇచ్చినట్లు చెబుతున్నారు. అదేవిధంగా అభ్యర్థుల విషయంలో కూడా పీకే కీలకమైన సూచనలు చేశారు అని అంటున్నారు. ఆ తర్వాత ఇప్పుడు పీకే హైదరాబాద్లో ఉంటూ ఇలా పత్రికా కాంక్లేవ్లో పాలు పంచుకోవడం బట్టి చూస్తుంటే ఆయన టీడీపీకి ఈసారి ఎన్నికల్లో వ్యూహకర్తగా పనిచేస్తారు అని అంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే పీకే మాటలను జనాలు ఎంతవరకు నమ్ముతారు అన్నది ప్రశ్న. ఎందుకంటే ఉచిత పథకాలు మంచివి కావు అని ఈ రోజు సెలవు ఇస్తున్న పీకే రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకాల గురించి చెప్పి వైసీపీ ఎన్నికల ప్రణాళికలో పెట్టించారు అని కూడా అంటారు. ఏపీ అప్పుల కుప్ప కావడానికి పీకే వ్యూహాలే కారణమని తెలుగుదేశం మీడియా ఇటీవల కాలం వరకు ఆయన్ని తీవ్రంగానే విమర్శిస్తూ వ్యాసాలు రాసింది. ఇక ఇప్పుడు పీకే ఉచిత పథకాలు ఎవరూ కోరుకోవడం లేదు అని అంటున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ కూడా సూపర్ సిక్స్ పేరుతో వైసీపీ కంటే రెట్టింపు హామీలు ఇచ్చింది. అదేవిధంగా మరిన్ని హామీలకు సిద్ధంగా ఉంది అని అంటున్నారు. మరి దాని మీద పీకే ఏమంటారు? తెలంగాణలో ఉచిత హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కర్ణాటకలో అదే జరిగింది. మరి దేశంలో ఉచిత హామీలకు ఓట్ల పంట పండుతున్న నేపథ్యం ఒకవైపు ఉంటే పీకే ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే ఎలా అర్థం చేసుకోవాలని వైసీపీ నేతలు అంటున్నారు. మొత్తం మీద పీకే మళ్లీ వచ్చారు. ఈసారి ఆయన టీడీపీ వైపు ఉన్నారు. ఆయన సెంటిమెంట్ పండి టీడీపీ పవర్లోకి వస్తుందా లేదా అన్నది చూడాల్సి ఉంది.